Hello friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నా, ప్రతిరోజు ప్రార్థిస్తున్నా. అయితే చాలా అద్భుతం, ఆశ్చర్యం. ఎందుకనంటే మీరు చాలా ప్రయాసపడుతున్నారు. ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ భయంకరంగా తిరుగుతున్నారు ఫ్రెండ్స్. దయచేసి నా ఒక్క విన్నపం ఏంటంటే, ముందు వేట మానేసి ప్రశాంతంగా ఆలోచించండి ఒకసారి. నా ఎట్టా మీరు వీడియోలు చూసి కనుక్కోలేకున్నారు. మొదటగా మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, ముందు లైక్ చేయండి ప్లీజ్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వాళ్ళకి తెలియపరచండి ఈ వీడియో. అందరికి కూడా నేను రెండు మాటలు చెప్పేసి దీని గురించి విమర్శించి చెప్తా. ఫస్ట్ ఏంటంటే, వీడియోస్ బాగా చూసినప్పుడు మీరు ఆ కంటెంట్ని అర్థం చేసుకోవాలి, ఏం చెప్తుండా ఏందని. అసలు నిజంగా డైమండ్స్ కానీ ఏ రాళ్ళైనా ఎతకడానికి పోయినప్పుడు అసలు చేత కావట్లేదు. అసలు చాలామందికి కూడా ఎలా ఎతకాలనేది అసలు వాళ్ళకి ఆ గుష్టి అనేది రావట్లేదు. తొందరలోనే మనం ప్రయాణం దగ్గరలోనే ఉంది, వెళ్తా లైవ్లో చూపెడతా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేను ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే, మీరు వేట చేసేటప్పుడు ఒక్కరోజు కానీ నెలకు రెండు రోజులు కానీ ఆ రెండు రోజుల్లో పడితే స్టోన్ ఒరిజినల్ స్టోనే పట్టాలి. ప్రతి రాయిని పట్టుకొని జోబీలు వేసుకుని రావడం అది కరెక్ట్ కాదు. దయచేసి గమనించగలుగుతారని నా మాట. మీరు యాంటింగ్ చేసేటప్పుడు చాలా అద్భుతంగా చేయాలా, అన్ని రాళ్ళు ఏరటం కాదు. చూడండి, ఈ గార్నెట్ అంటారు, మూడు రకాల నాలుగు రకాల గార్నెట్స్ పెట్టా చూడండి. ఇంకా ఉండే పెట్టల, ఎందుకు వీడియో లాంగ్ అవద్ది, అన్నీ అయ్యే కదా అని పెట్టలేదు ఫ్రెండ్స్. ఈ గార్నెట్స్ ఎవరి దగ్గరైనా ఉంటే ఖచ్చితంగా నాకు ఫొటోస్ షేర్ చేయండి, మంచిగా నీట్గా వీడియోస్ అయినా ఒక థర్టీ సెకండ్స్ వీడియోస్ పెట్టండి. నా నెంబర్ మీ కాడ ఎవరికాడైనా లేకపోతే eight five double two nine zero nine one nine జీరోకి వాట్సాప్ చేయండి. ఓకే, మీరు వాట్సాప్ చేస్తే పెడితే మీకు రిప్లై ఇస్తాను నేను. ఓకేనా, అర్థమవుతుందా నేను చెప్పేది? ఇంకొకసారి చెప్తా చూడండి. ఈ గార్నెట్ స్టోన్స్ మీ దగ్గర ఎవరి కాడున్నా సరే ఇది షేర్ చేయండి ఈ వీడియోని, ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. నాకు thirty seconds twenty seconds video తీసి పెట్టారంటే నీట్గా రాలని ఎవరైనా మీ దగ్గర ఉన్నోళ్ళు, నేను నా నెంబర్ చెప్పా కదా, eight five double two nine zero nine one nine జీరోకి వాట్సాప్ చేయండి, మీకు నేను రిప్లై ఇస్తా. మీకు కొంచెం ఏదో మీ కళ్ళనీళ్ళు తుడిచిన వాడిని అవుతా, మీకు సపోర్ట్ చేసిన వాడిని అవుతా. మీరు నాకు మీ వంతు మీరు సపోర్ట్ చేస్తానే ఉన్నారు, ప్రతిరోజు లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, చాలా ఆదరిస్తున్నారు. అయితే నేనైతే మీకు సపోర్ట్ చేయాలని నా కోరిక కూడా, ఎంతగానో ఆశపడుతున్నా మీకు సపోర్ట్ చేయాలని. అందుకని కొన్ని కొన్ని వీడియోస్ ఏంటంటే నేను ఇలా రూపంలో పెట్టాల్సి వస్తుంది మీకు.
ఎందుకనంటే ఇలా తెలుసుకొని మీ దగ్గర ఉండే స్టోన్స్ నాకు పెడితే నేను వేరే వాళ్ళకి పెడతా. ఏదైనా దేవుడు మనకిచ్చే అవకాశం బట్టి మనం ముందుకు ఫాలో అవుదాము. ఒకరినొకరు తగ్గించుకుందాము, మనం తగ్గించుకుందాం. ఏదేదో మాట్లాడుకొని ఏదేదో అనుకొని ఏదో అనుకోకుండా నాకు తెలిసిన కాడికి నేను చెప్తున్నా, నాకు తెలిసిన కాడికి నేను చెప్పేది మీరు వినండి, చాలా అద్భుతం ఉంటుంది. వినకపోతే వేస్ట్, విన్నోళ్ళు ఎట్టా వినరు. రెండు ముక్కలు తెలుసు నాకు ఫ్రెండ్స్, ఆ రెండు ముక్కల్ని మీరు అబ్జర్వ్ చేసి వింటే చాలా అద్భుతం నిజంగా. ఎందుకు చెప్తున్నాడా ఏందనేది ఒకసారి బెస్ట్ ఆలోచించారంటే చాలా బెస్ట్గా ఉంటుంది, మీకు అవగాహన కలగద్ది. అది నేను చెప్పేది. చూద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం, మానవుడుగా మన ప్రయత్నం చేద్దాము, దేవుడుగా ఆయన వంతు మనకి ఏదైనా చేస్తాడు. ఓకేనా? అది ఎవరు కూడా జ సంకోచించబడలేదు. చూద్దాం, దేవుడు దయ, దేవుడు భారం వేసి దేవుడి మీద మనం ముందుకు పోదాము ప్రతి విషయంలో కూడా. ఎందుకనంటే మనము మనం అనుకుంటట్టు అయితే మనం ఈ లోకాన్ని కొనేస్తాం, మనం అనుకున్నట్టు ఏది కాదు. అది విషయము. ఎవరు కాడున్నా సరే ఇలాంటి గార్నెట్స్ ఒక్కసారి అందరూ ఉన్నవాళ్ళు వీడియోస్ పెట్టి నా నెంబర్కి వాట్సాప్ పంపగలుగుతారని నా మనవి చేసుకుంటున్నా. మీ ఇష్టం, మీకు చిన్న అవకాశం ఇస్తున్నా, అందుకే చిన్న క్లిప్పింగ్ కూడా పెట్టింది, ఎక్కువ లెంత్ పెట్టకుండా. ఓకేనా? అది విషయము. మరి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తా. మంచి మంచి కింబర్స్, ఎవరికి తెలియని ప్రాంతాలు, లావాలు ఉండే ప్రాంతాలు మీకు చూపెడతా, లైవ్లో చూపెడతా. నెక్స్ట్ మామూలుగా వీడియో ద్వారా పంపిస్తా, మీకు లొకేషన్స్ ఇస్తా, నేను పోయిన ప్రతి ప్లేస్కి లొకేషన్స్ ఇస్తా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట నొక్కండి, ఆల్ నొక్కండి. ఆల్ నొక్కితే నా ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. వచ్చినప్పుడు మీరు అన్ని అవగాహనలో అవగాహనగా మీరు ఉండగలుగుతారు, ఏది ఎక్కడ ఉందనేది మీరు పట్టుకోగలుగుతారు. ఓకేనా? అది నేను చెప్పబోయేది. ప్రతి వీడియోలో మీకు పిన్ టు పిన్ ప్లేస్తో సహా ఏ టు జెడ్ మీ ముందైతే తీసుకొచ్చి పెట్టడానికైతే నేనైతే ప్రయత్నం ముందుకు కొనసాగిస్తున్నాను. The but just okay, ఇంకొక మంచి వీడియోలు నేను ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. Thank you, thank you so much.